నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య సోరియాసిస్ గురించి ఎక్కువగా వింటున్నాం. అసలు సోరియాసిస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, అలాగే వచ్చాక తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఏంటి వివరించడానికి లైవ్లో ఉన్నారు ప్రముఖ dermatologist and cosmetologist doctor Abdul Rasool గారు. మీకు ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడచ్చు. సోరియాసిస్ అంటే ఏంటి?
యాక్చువల్గా సోరియాసిస్ అనేది అమ్మ ఒక auto immune chronic inflammatory skin condition అని చెప్తాం మనం. మనం తెలుగులో ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక రకమైన ఎలర్జీ కిందే లెక్కేసుకోవచ్చు దాన్ని. బట్ దీర్ఘకాలికంగా ఉంటుంది కాబట్టి కొందరు ఎక్కువ దాని గురించి వరీ అవుతా ఉంటారు, తగ్గదు అలా అని చెప్పి. బట్ అది మనం నార్మల్ గా ఇప్పుడు స్కిన్ పరంగా చూసుకుంటే కనుక అది ఒక నార్మల్ స్కిన్ ఎలర్జీ లెక్కే చూసుకోవచ్చు మనం దాన్ని.
ఓకే, అంటే సోరియాసిస్లో ఎన్ని రకాలు ఉంటాయి, అసలు ఎందుకు వస్తుంది?
మా సోరియాసిస్ లో మనకు బాడీ పార్ట్ ఇన్వాల్వ్ అయిన దాని ప్రకారం డివైడ్ అవుతాయి.
ఓకే.
స్కాల్ప్ సోరియాసిస్ అంటాం. స్కాల్ప్ సోరియాసిస్ అంటే ఓన్లీ తల భాగం అంత దూరమే ఉంటాయి. ఇంకోటి క్రానిక్ ప్లాక్ సోరియాసిస్ అంటాం, బాడీ మొత్తం ఉంటాయి, చిన్న చిన్న ప్లాక్స్ లెక్క ఉంటాయి.
ఓకే.
నెయిల్ సోరియాసిస్ ఉండిద్ది, నెయిల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి, జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. అంటే స్టేజ్ బట్టి ఎఫెక్ట్ అవుతా ఉంటాయి. ఇంకా సివియర్ కండిషన్స్ కూడా ఉంటాయి సోరియాసిస్ లో. ఇప్పుడు చాలా రేర్ గా చూస్తున్నాం, బట్ ఉంటాయి. పస్టులర్ సోరియాసిస్ అంటాం మనం. పిల్లల్లో వచ్చే సోరియాసిస్ ఉండిద్ది, నియోనేటల్ సోరియాసిస్ అంటాం మనం. అలా డివైడ్ అవుతాయి దాన్ని.
ఓకే. సో స్టేజెస్ వైసే చూసుకున్నా కూడా, అంటే పిల్లల్లో వచ్చినా పెద్దల్లో వచ్చినా కూడా అసలు ఎందుకు వస్తుందండి సోరియాసిస్?
సోరియాసిస్ మనం జనరల్ గా చూసుకునేది అయితే ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ అని చెప్తాం మనం. సో మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గడం పెరగడం వల్ల వస్తా ఉంటాయి అవి. ఆటో ఇమ్యూన్ కండిషన్ కాబట్టి ఆబ్వియస్ గా మన ఇమ్యూనిటీ, మన సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అంటాం, దాని మీద డిసైడ్ అయి ఉంటుంది. అంతేగాని అది వారసత్వంగా అంటారు, వారసత్వంగా చాలా రేర్ గా వస్తాయి. మన ఇండియాలో అయితే చాలా రేర్ గా చూస్తూ ఉంటాం అవి. ఫుడ్ వల్ల, వాటర్ వల్ల చాలా మంది అపోహ పడతా ఉంటారు, అలా ఏముండదు అన్నమాట.
ఓకే.
జస్ట్ ఇమ్యూనిటీ పరంగా వస్తా ఉంటాయి అవి.
ఓకే. సో వచ్చాక అసలు ఇప్పుడు ప్రెసెంట్ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఏంటండి? అసలు ట్రీట్ చేయొచ్చు అంటారా సోరియాసిస్ని?
సోరియాసిస్ కి ఇదివరకు చూసుకుంటే కనుక దీర్ఘకాలికంగా ఉండిద్ది, తగ్గదు, చాలా రోజులు ఉంటాయి అని చెప్పి చాలా మంది చాలా అపోహలు పడేవాళ్ళు. కానీ ఇప్పుడున్న ట్రీట్మెంట్ కి మనం సోరియాసిస్ కంప్లీట్ గా ట్రీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన కండిషన్ అయితే కనుక కంప్లీట్ గా ట్రీట్ చేసుకోవచ్చు. బట్ తిరిగి వచ్చింది కాబట్టి రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక మన లైఫ్ లాంగ్ సోరియాసిస్ ని ట్రీట్ చేసుకోవచ్చు మనం దాన్ని.
ఓకే.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ట్రీట్మెంట్ లో. ఇప్పుడు మనకు ఇప్పుడు ప్రెసెంట్ చాలా మంచి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చేసినాయి సోరియాసిస్ లో. టాబ్లెట్స్ వచ్చినాయి, ఇంజెక్షన్స్ వచ్చినాయి, అన్ని సేఫ్ ఉన్నాయి, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు, కంప్లీట్ గా ట్రీట్ చేసుకోవచ్చు దాన్ని.
డాక్టర్ గారు, అసలు సోరియాసిస్ పట్ల ఉన్న అపోహలేంటి? అంటే కొన్ని ఫుడ్ కాంబినేషన్స్ వల్ల వస్తుంది అని అంటారు కదా.
సోరియాసిస్ పట్ల మనకి మెయిన్ గా వచ్చే అపోహ అనేది దీర్ఘకాలిక వ్యాధి, ఎప్పటికీ తగ్గదు, వస్తే పోదు, దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి అనుకుంటారు.
కండిషన్స్ ఇప్పుడున్న ట్రీట్మెంట్ తో కనుక మనం కంపేర్ చేసుకుంటే కనుక చాలా ఈజీగా తగ్గిపోద్దమ్మా. తగ్గడం అయితే ఈజీగా తగ్గిద్ది. తర్వాత మనం కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఆ జాగ్రత్తలు కనుక మనం తీసుకుంటా ఉంటే కనుక సోరియాసిస్ అనేది రాకుండా ఉండిద్ది. But at the same time దానివల్ల మనకి ఏం ఇబ్బందులు కూడా కలగవు.
ఉన్నారు అలీ గారు విజయవాడ నుంచి. అలీ గారు మాట్లాడండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే, చెప్పండి అండి.
నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి. నా వయసు 50 సంవత్సరాలండి.
ఓకే.
అయితే నేను ఈ సోరియాసిస్ అనేది నేను చాలా మందులు వాడానండి. కానీ నాకు మళ్ళీ అది రివర్స్ అంటారు కదండి, వింటర్ వస్తుంటే నాకు ఎక్కువ అయిపోతుందండి. పొడి పొడిలాగా చర్మం అయిపోవడం అయిపోతుంది. తర్వాత ఈ తలలో కూడా నాకు ఈ చెవుల పక్కన వస్తుందండి. దీని నివారణ ఏంటి డాక్టర్?
అదే మీరు చెప్పినట్టుగానే సోరియాసిస్ అనేది తగ్గిద్ది, తగ్గి మళ్ళీ వస్తా ఉండిద్ది. మీకు ఉన్న కండిషన్ కి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వింటర్ సీజన్ వచ్చినప్పుడు, మెయిన్ గా వింటర్ సీజన్ వచ్చినప్పుడు తలకి నూనె ఎక్కువ పెడతా ఉండండి. అంటే స్కిన్ డ్రై అవ్వకుండా ఉండడానికి. మీకు మీరు మెయిన్ గా స్కాల్ప్ సోరియాసిస్ అన్నట్టే చెప్తున్నారు కాబట్టి ఒకటి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అపార్ట్ ఫ్రమ్ ట్రీట్మెంట్ చెప్తున్నాను మీకు. ట్రీట్మెంట్ తీసుకునే దాంతో పాటు మాయిశ్చరైజర్, ఎక్కువ మాయిశ్చరైజర్ పెట్టాలి తలకి. ఇప్పుడు మనకి న్యాచురల్ గా దొరికే మాయిశ్చరైజర్ అయితే కనుక తలకి నూనె పెట్టమని చెప్తాము. ఇంకోటి యూజ్ చేసే షాంపూ మాయిశ్చరైజింగ్ షాంపూనే యూజ్ చేయండి. చలికాలం అయినంత దూరము, తర్వాత చలికాలం తర్వాత కూడా మాయిశ్చరైజర్ యూజ్ చేయడంలో తప్పులేదు కాబట్టి కంప్లీట్ గా మాయిశ్చరైజర్ షాంపూనే యూజ్ చేసుకోండి. ఇంకోటి మీరు వచ్చేప్పటికి ఎక్కువ హాట్ వాటర్ అనేది ఎక్కువ తలకి యూజ్ చేయడం అంత మంచిది కాదు సోరియాసిస్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే హాట్ వాటర్ వల్ల ఇంకా మీకు డ్రై అయ్యి ఇంకా ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వింటర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఇవే. మాయిశ్చరైజర్, మాయిశ్చరైజింగ్ వాటర్ తీసుకో ఎక్కువ, అంటే హాట్ వాటర్ లేకుండా కోల్డ్ వాటర్ ఎక్కువ ప్రిఫర్ చేయాలి. అండ్ యూజ్ చేసే షాంపూస్ కూడా మాయిశ్చరైజింగ్ ఉండేటట్టు చూసుకోవాలి. మీరు ఎక్కువ మెయిన్ గా స్కాల్ప్ గురించి చెప్తున్నారు కాబట్టి. అండ్ దాంతో పాటు మీరు రెగ్యులర్ గా తీసుకోవాల్సిన మన కోల్తార్ షాంపూ యూజ్ చేస్తాము, అండ్ టాపికల్ గా మనకి స్టెరాయిడ్ లోషన్ పెడతాము. ఇంకా ఎక్కువ ఉంటే కనుక మనం టాబ్లెట్స్ వాడుకోవచ్చు.
ఓకే
టాబ్లెట్ ఫామ్ లో కూడా పెట్టుకున్నా కూడా మీకు ఈజీగా ట్రీట్ అవుతా ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, ఈ సోరియాసిస్ అపోహల గురించే మాట్లాడుకోవాల్సి వస్తే కొన్ని ఫుడ్ కాంబినేషన్స్ వల్ల కూడా ఇది వస్తుంది అని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఫుడ్ అంటే అమ్మ మెయిన్ గా ఫుడ్ వల్ల అయితే కనుక సోరియాసిస్ ఎక్కువ అవ్వడం తక్కువ అవడం అనేది ఉండదు చాలా వరకు చూసుకుంటే కనుక. ఒకటి మన మెయిన్ ఫుడ్స్ అయితే కనుక ఫ్యాటీ ఫుడ్స్ అయితే అవాయిడ్ చేయాలి. ఫ్యాటీ ఫుడ్స్ వల్ల డైరెక్ట్ గా సోరియాసిస్ ఇంక్రీజ్ అవ్వదు, కానీ ఫ్యాటీ ఫుడ్స్ వల్ల మనకి వెయిట్ గెయిన్ అయ్యి ఆ వెయిట్ గెయిన్ అవ్వడంలో మనకి సోరియాసిస్ ఎక్కువ అయింది. సో సోరియాసిస్ లో ఫుడ్ గురించి చెప్పుకోవాలంటే కనుక ఫ్యాటీ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఇంకోటి జెంట్స్ లో వచ్చేపటికి మెయిన్ గా స్మోకింగ్ అనేది ఒక కామన్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ అన్నమాట. సో స్మోకింగ్ అనేది కంప్లీట్ గా అవాయిడ్ చేయమని చెప్తాం మనం సోరియాసిస్ లో. ఫుడ్ పర్టికులర్ గా ఈ ఫుడ్ తినద్దు, ఆ ఫుడ్ తినద్దు అని చెప్పము. ఫ్యాటీ ఫుడ్ తగ్గించుకోవాలి, యాక్టివిటీ ఎక్కువ చేసుకొని, మెయిన్ ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వకూడదు. సోరియాసిస్ ఉన్నవాళ్ళు వెయిట్ గెయిన్ అయితే కనుక ట్రీట్మెంట్ పరంగా ఇబ్బందులు ఉంటాయి, అండ్ జబ్బు పరంగా కూడా మనకి కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో వెయిట్ గెయిన్ అవ్వకుండా ఫుడ్ తీసుకోవచ్చు.
అలాగే ఓకే. ఇప్పుడు కాలర్ అడిగినట్టు ఒకసారి సోరియాసిస్ వస్తే అది మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుందా? అంటే దాన్ని కంట్రోల్లోనే ఉంచుకోవాలా? కంప్లీట్గా నయమయ్యే ఛాన్సెస్ అయితే ఉండవంటారా?
స్కాల్ప్ సోరియాసిస్ అనేది చాలా మందికి ఎక్కువ most common type of psoriasis అని చెప్తాం మనం. స్కాల్ప్ సోరియాసిస్ అనేది అంటే స్కాల్ప్ తో పాటు స్కాల్ప్ సోరియాసిస్ లో ఇబ్బంది ఏంటంటే స్కాల్ప్ లో ఉండడంతో పాటు కొంచెం స్కిన్ మీద కూడా ఎక్స్టెండ్ అవుతా ఉండిద్ది అది. సో అది చూడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉండిద్ది పేషెంట్ కి. సో మనం దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి నేను మీ ఇందాక చెప్పినట్టు మెయిన్ గా తలకి ఆయిల్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తాం మనం. ఆయిల్ ఎక్కువ ఫ్రీక్వెంట్ గా యూజ్ చేయడం ఒకటి. సోరియాసిస్ సంబంధించిన షాంపూస్ ఉంటాయి మనం, coal tar, salicylic acid shampoos maintain చేయడం.
ఓకే.
దాంతో పాటు మనకి టాపికల్ గా మనం స్టిరాయిడ్ లోషన్స్ యూజ్ చేస్తాము విత్ సాలిసిలిక్ యాసిడ్, మంచి రిజల్ట్స్ ఉంటాయి మీకు దాంతో.
ఓకే. అసలు స్కాల్ప్ సోరియాసిస్ గురించే మాట్లాడాల్సి వస్తే అసలు దాన్ని ఎలా గుర్తించాలి? లక్షణాలు ఎలా ఉంటాయి?
స్కాల్ప్ సోరియాసిస్ అనేది మనకి మెయిన్ గా పొట్టు రాలడం అనేది ఎక్కువ కనపడతా ఉండదు. దానికి సోరియాసిస్ కి డాండ్రఫ్ కి డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మోస్ట్ కామన్ గా మనకు వచ్చేది ఏంటంటే సోరియాసిస్ ని డాండ్రఫ్ అంటారు, డాండ్రఫ్ ని సోరియాసిస్ కింద చూసుకుంటా ఉంటారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కనుక సోరియాసిస్ లో తెల్ల పొట్టు, చేప పొట్టు లెక్క ఊరుతా ఉండిద్ది అంటారు. అదే మనం డాండ్రఫ్ లో చూసుకుంటే కనుక ఆ పొట్టు అనేది కొంచెం లైట్ ఎల్లోయిష్ కలర్ లో ఉంటుంది. దీంట్లో వైట్ ఉండిద్ది, దాంట్లో కొంచెం స్లైట్ ఎల్లోయిష్ కలర్ ఉంటుంది. ఇంకోటి సోరియాసిస్ లో ఏంటంటే పొక్కులు లెక్క వచ్చి ఆ పొక్కుల మీదే వైట్ పొట్టు రాలడం అనేది మనం చూస్తా ఉంటాం. అదే డాండ్రఫ్ లో అయితే జనరలైజ్డ్ గా తల మొత్తం చూస్తాం మనం, పొక్కులు గిక్కులు అలాంటివి ఎక్కువ ఉండవు. అదొకటి చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే డాండ్రఫ్ అనేది జస్ట్ స్కాల్ప్ ఏరియా లోపలంత దూరమే ఉండిద్ది, ఎక్స్టెన్షన్ ఏమి ఉండదు. అదే సోరియాసిస్ లో చూసుకుంటే కనుక స్కాల్ప్ నుంచి ఎక్స్టెండ్ అయ్యి ఇయర్స్ మీదకి రావడం, ఫోర్ హెడ్ మీదకి రావడం, బ్యాక్ సైడ్ నెక్ మీదకి రావడం అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇంకోటి సోరియాసిస్ లో ఇచ్చింగ్ ఉండిద్ది, సేమ్ the time dandruff లో కూడా ఇచ్చింగ్ ఉండిద్ది. బట్ సోరియాసిస్ లో ఇచ్చింగ్ చేసినప్పుడు ఏంటంటే బ్లడ్ కనపడింది, స్లైట్ బ్లడ్ వచ్చింది సార్ గోకినప్పుడు అని చెప్తా ఉంటారు. అదొక మెయిన్ ఫ్యాక్టర్ అనమాట సోరియాసిస్, స్కాల్ప్ సోరియాసిస్ ఐడెంటిఫై చేయడానికి.
ఓకే. అంటే ఈ స్కాల్ప్ సోరియాసిస్ని నిర్లక్ష్యం చేస్తే ఎంత ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంటుంది?
స్కాల్ప్ సోరియాసిస్ అనేది ఎక్కువ ప్రమాదకరంగా అయితే చాలా రేర్ గా మారుతా ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు అందరూ సోరియాసిస్ అని ఐడెంటిఫై చేస్తున్నారు, ఎర్లీగానే డాక్టర్స్ దగ్గరికి వస్తున్నారు. సో మనకి ప్రాబ్లం వచ్చేది ఎక్కడే అంటే సోరియాసిస్ ని డాండ్రఫ్ లెక్క ట్రీట్ చేయడం, లేకపోతే సోరియాసిస్ ని వేరే విధంగా ట్రీట్ చేయడం కనుక అవుతా ఉంటే కనుక అప్పుడు మనకి కాంప్లికేషన్స్ వస్తాయి. మెయిన్ గా కాంప్లికేషన్ ఎక్కడ వచ్చింది అంటే కనుక సోరియాసిస్ కి సోరియాసిస్ ట్రీట్మెంట్ తీసుకోకుండా వేరే ట్రీట్మెంట్ యూజ్ చేసినప్పుడు ఆబ్వియస్ గా మనకి ఇన్ఫెక్షన్స్ అవ్వడము, ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి కొంచెం బ్రెయిన్ లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటాయి. బట్ చాలా రేర్ ఇన్ఫెక్షన్ అయింది. ఒకటి చెప్పుకోవాలంటే కనుక మనకి స్కాల్ప్ ఎంత ఇన్ఫెక్షన్ అయిపోయింది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు ఉయ్యూరు నుంచి జీనత్ గారు. జీనత్ గారు మాట్లాడండి.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
అయితే వింటర్లో నా స్కిన్ అంతా వైట్గా వచ్చి పొడి పొడిగా అయ్యి ఇచ్చింగ్ లా వస్తుందండి. దాన్ని సోరియాసిస్ అంటారా? అదే కొంచెం డౌట్గా ఉంది.
లేదమ్మా, వైట్ గా ఉండని దాన్ని మనం సోరియాసిస్ అనము. సోరియాసిస్ ఎలా ఉండిద్ది అంటే ముందు ప్యాచ్ ఉండాలి. మనం తెలుగులో చెప్పుకుంటే ఒక పొక్కు లెక్క వచ్చింది. ఆ ప్యాచ్ మీద వైట్ అనేది మనకి పొట్టు రాలడం అనేది జరుగుతూ ఉంటుంది. జనరలైజ్డ్ వైట్నెస్ అయితే కనుక సోరియాసిస్ అనం. అది రెగ్యులర్ గా మన వింటర్ లో చూసే డ్రైనెస్ అని లెక్క చూసుకోవచ్చు దాన్ని. సోరియాసిస్ అయితే కనుక కంపల్సరీ ప్యాచ్ ఉండిద్ది. ఆ ప్యాచ్ మీద పొట్టు రాలడం, వైట్ పొట్టు ఇందాక చెప్పినట్టు చేప పొట్టు అంటాం మనం. ఇంకోటి మనం స్క్రాచ్ చేసినప్పుడు బ్లడ్ స్టెయిన్స్ అనేవి కనపడతా ఉంటాయి మనకు ఆ ప్యాచ్ మీద, స్పెసిఫిక్ గా పర్టికులర్ ప్యాచ్ మీదే ఉంటాయండి. సో మీకు అలాంటి ప్యాచ్లు ఏం లేవు కాబట్టి సోరియాసిస్ అయితే కాదు అది. బట్ ఎందుకైనా మంచిది ఒకసారి స్కిన్ డాక్టర్ని కలిస్తే మంచిది అది.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు పుట్టిన పిల్లల్లో కూడా మనం సోరియాసిస్ చూస్తూ ఉంటాం. ఇది ఎందువల్ల జరుగుతుందంటారు?
పుట్టిన పిల్లల్లో కనుక సోరియాసిస్ వస్తే కనుక దాన్ని మనం మెయిన్ గా హెరిడేటరీ సోరియాసిస్ కింద లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే అంత తొందరగా మనకి సెల్ మీడియేట్ ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవ్వదు కాబట్టి హెరిడేటరీగా వస్తాయి దాన్ని. సో వాళ్ళ పేరెంట్స్ లో కానీ గ్రాండ్ పేరెంట్స్ లో కానీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ట్రీట్మెంట్ వచ్చేపటికి సేమ్ ఉంటుంది. మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకోవడం, స్టెరాయిడ్ లోషన్స్ పెట్టుకోవడం తో కవర్ చేసుకోవచ్చు. బట్ వన్ థింగ్ ఏంటంటే చిన్నపిల్లల్లో వచ్చిన సోరియాసిస్ అయితే కనుక ఆఫ్టర్ 10 years అనేది సబ్సైడ్ అయిపోద్ది, కంటిన్యూ అవ్వదు. లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అయితే కనుక మన నియోనేటల్ సోరియాసిస్ లో చూసుకుంటే చాలా రేర్, చాలా తక్కువ. మనం ఒక విధంగా చెప్పుకోవాలంటే అదొక రకమైన అడ్వాంటేజ్ లెక్క. అదే మిడిల్ ఏజ్ లో కనుక సోరియాసిస్ స్టార్ట్ అయితే ఇంకా మనం లైఫ్ లాంగ్ జాగ్రత్తలు తీసుకోమనే చెప్తాం మనం.
ఓకే, అలాగే స్ట్రెస్ వల్ల కూడా సోరియాసిస్ వస్తుంది అంటారు, ఇది ఎంతవరకు నిజం?
నిజం. మెయిన్ గా మనం సోరియాసిస్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఇందాక నుంచి మనం చెప్పుకునే దాని ప్రకారం చూసుకుంటే కనుక one of the main triggering factor for psoriasis ఏంటి అంటే స్ట్రెస్. స్ట్రెస్ ఎలాగైనా సరే, ఫిజికల్ స్ట్రెస్ అయినా తీసుకోండి, మెంటల్ స్ట్రెస్ అయినా తీసుకోండి, డిసీజ్ స్ట్రెస్ అయినా తీసుకోండి, ఈ స్ట్రెస్ వల్లే మనకు సోరియాసిస్ అనేది అగ్రవేట్ అవుతా ఉంది. సో మనం స్ట్రెస్ అనేది కనుక మెయిన్ ఫ్యాక్టర్. చాలా మంది చాలా నెగ్లెక్ట్ చేస్తారు, సార్ అన్ని టాబ్లెట్లు వాడుతున్నాం, చాలా ట్రీట్మెంట్లు వాడుతున్నాం, మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేది. సో నేను చెప్పేది అయితే కనుక ఒకటే, స్ట్రెస్ తగ్గించుకోండి, ఏం కాదు, నీట్గా తగ్గించుకోవచ్చు దాన్ని.
ఓకే, అలాగే సోరియాసిస్లో ఈ కలర్ చేంజే కాకుండా కొంతమందికి కట్స్ వస్తూ ఉంటాయి, బ్లీడ్ అవుతూ ఉంటుంది. ఇది ఎందువల్ల వస్తుంది అంటారు? దీనికి ఉన్న ట్రీట్మెంట్ ఏంటి?
సేమ్ అమ్మా ట్రీట్ మన సోరియాసిస్ లో చూసుకున్నట్టు ఫస్ట్ సింటమ్ is మన వైట్ పొట్టు రాలడం. ఇంకోటి ఆ పొట్టు రాలడం తర్వాత గీకడం వల్ల మన బ్లడ్ వచ్చింది. డీప్ లేయర్స్ లో ఇన్వాల్వ్ అయింది కాబట్టి మనకి సో కట్స్ రావడం, బ్లీడింగ్ అవ్వడం అనేది చాలా సహజంగా చూస్తూ ఉంటాం మనం. ట్రీట్మెంట్కి వచ్చేసేపటికి రెండు ఉంటాయి. ముందు ఆయింట్మెంట్స్ ఉంటాయి. తక్కువ ప్లేస్ కనుక ఇన్వాల్వ్ అయితే ఆయింట్మెంట్స్ తో తగ్గించుకోవచ్చు. At the same time more body surface area involve అయితే కనుక మనం టాబ్లెట్స్ పెట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు సోరియాసిస్ అనేది అంటువ్యాధా అండి?
ఇంకొక మెయిన్ అపోహ జనాల్లో ఉండేది ఏంటంటే అంటువ్యాధి. సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదమ్మ. అసలు అంటూ వేరే వాళ్ళకి వచ్చేది కాదు. మనకి కూడా అక్కడ గోకి వేరే దగ్గర గోకడం వల్ల కూడా సోరియాసిస్ స్ప్రెడ్ అవ్వదు.
ఓకే.
అంటువ్యాధి అయితే కాదు.
ఓకే. మరి ప్రెసెంట్ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఏంటి? ఒకవేళ తీసుకోవాల్సి వస్తే ట్రీట్మెంట్ ఎంతకాలం ఉంటుంది?
ఓకే, మనం బాడీ సర్ఫేస్ ఏరియాని బట్టి ట్రీట్మెంట్ డిసైడ్ చేస్తాం. తక్కువ బాడీ సర్ఫేస్ ఏరియా అంటే ఓన్లీ మనకి హ్యాండ్స్ మీద వచ్చింది, ఓన్లీ లెగ్స్ మీద వచ్చింది, ఓన్లీ అరిచేతులకు వచ్చినాయి, ఓన్లీ అరికాళ్ళకు వచ్చినాయి అంటే కనుక మనం జస్ట్ టాబ్లెట్స్ ఏం అవసరం ఉండదు. మనం ఆయింట్మెంట్స్, మాయిశ్చరైజర్, ఇందాక చెప్పినట్టు మాయిశ్చరైజర్ ఒకటి, స్టిరాయిడ్ లోషన్స్ ఉంటాయి. ఆ స్టిరాయిడ్ లోషన్స్ are ointments తో తగ్గించుకోవచ్చు. అట్ the same time మనకి బాడీ సర్ఫేస్ ఏరియా ఎక్కువ ఉంది, ఎక్కువ బాడీ పార్ట్ ఇన్వాల్వ్ అయితే కనుక మనం టాబ్లెట్స్ పెట్టుకోవచ్చు.
ఓకే.
టాబ్లెట్స్ లో చాలా మంచి ట్రీట్మెంట్స్ వచ్చినాయి, చాలా తొందరగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఈ మధ్య సోరియాసిస్లో ఎక్కువగా వింటున్నాము ఈ కలర్ కరెక్షన్ టాటూస్ అని చెప్పేసి అని, అంటే స్కిన్ కలర్లోకి టాటూస్ వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఏం లేదు. మనం యాక్చువల్గా మనం ఒకటి ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే సోరియాసిస్ ఆల్రెడీ మనకు వచ్చింది, తగ్గిపోయింది. సో మనం జాగ్రత్త తీసుకునే దాంట్లో ఏంటంటే కనుక మనం ఎక్కువ రబ్ చేయడం కానీ ఎక్కువ ఫ్రిక్షన్ ఉండేటట్టు కానీ చూడకూడదు. మనం దాన్ని కాబ్నర్స్ ఫినామినా అని చెప్తాము.
ఓకే.
కాబ్నర్స్ ఫినామినా అంటే ఏం లేదు, నార్మల్ స్కిన్ మీద కనుక మనం ప్రెషర్ అప్లై చేస్తే అదే ఆ ప్లేస్ లో సోరియాసిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం జనరల్ గా పేషెంట్స్ ఏం చెప్తాం, ఎక్కువ గోకొద్దు, ఎక్కువ తొక్కలు స్కాల్ప్ సోరియాసిస్ వస్తే ఎక్కువ కోంబింగ్ చేయొద్దు అని చెప్తాం. సో టాటూ అనేది మనం ఇప్పుడు రప్చర్ చేసినట్టు ప్రెషర్ పెట్టినట్టే కాబట్టి ఆ ప్లేస్ లో ఇంకా సోరియాసిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. టాటూస్ అయితే కనుక కంపల్సరీగా అవాయిడ్ చేయమని చెప్తాం జనరల్ గా.
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, అమలాపురం నుంచి దుర్గ గారు. దుర్గ గారు మాట్లాడండి.
హలో,
చెప్పండి.
మా పాపకండి, అంటే వాళ్ళ డాడీకి ఉందండి కొంచెం లైట్గా అది సోపులాగా మా పాపకు వచ్చిందండి కొంచెం నల్ల నల్ల మచ్చల కింద. దానివల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందండి?
ఎంత వయసు అమ్మా పాపది?
పాపకి ఇప్పుడు 11వ సంవత్సరం అండి.
ఏం కాదమ్మా, సోరియాసిస్ ఇందా చెప్పినట్టు సోరియాసిస్ ఎర్లీ స్టేజెస్ లో అయితే కనుక చాలా తొందరగా తగ్గించుకోవచ్చు. జీవితాంతం ఉండిద్దా అని ఎప్పుడు టెన్షన్ పడొద్దు, ఏం కాదు. అది ముందు సోరియాసిస్ కాదో కన్ఫర్మ్ చేసుకోవాలి. సోరియాసిస్ లాగే ఉండే చాలా కండిషన్స్ ఉంటాయమ్మా. మీరు ఇందా చెప్పినట్టు సుబ్యం మచ్చలు, సోబి మచ్చలు కూడా సోరియాసిస్ లెక్కే అనిపిస్తా ఉంటాయి. సో కరెక్ట్ డయాగ్నోసిస్ అవ్వాలి. ముందు సోరియాసిస్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ ఉంటే కనుక దానికి సంబంధించిన టాబ్లెట్స్, ఆయింట్మెంట్స్ పెట్టుకుంటే తగ్గిపోద్ది మీకు.
ఓకే. అలాగే సోరియాసిస్ విషయంలో ఆయుర్వేదం అండ్ హోమియోపతి గురించి కూడా ఎక్కువగా వింటూ ఉంటాం. సో ఇది ఎంతవరకు సేఫ్ అంటారు? అండ్ అక్కడ శాశ్వత ట్రీట్మెంట్ ఉంటుందా?
లేదమ్మా, మనకి చాలా చూస్తా ఉంటాం మనం ఆయుర్వేదిక్ అనేది, హోమియోపతి అనేది. నేను నా పర్సనల్ గా చెప్పాలనేది అదొక మిస్లీడింగ్ కాన్సెప్ట్. సోరియాసిస్ లో ఇది వాడితే తగ్గిపోద్ది అనేది ఒక పెద్ద మనం ఏం చేద్దాం క్రైమ్ లెక్క చూసుకోవాలి. ఎందుకంటే సోరియాసిస్ అలా ఉండదు. మన సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అనేది ఒకసారి డెవలప్ అయిన తర్వాత అది చేంజ్ అవడం అనేది అవ్వదు. ఇందాక చెప్పినట్టు మనం కంట్రోల్ చేసుకోవచ్చు, రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక కంట్రోల్ చేసుకోవచ్చు. అది మెయిన్ కాన్సెప్ట్. ఇప్పుడు హోమియోపతి, ఆయుర్వేదిక్ వచ్చేపటికి వాళ్ళు ఏంటంటే తగ్గిపోద్ది అని చెప్పడం కరెక్ట్ కాదు. ట్రీట్మెంట్స్ ఉండొచ్చు, వాళ్ళు చెప్పినట్టు మనం వాళ్ళని కాంట్రాడిక్ట్ చేయలేము. Genuine doctors, government recognise doctors అయితే కనుక తీసుకోవచ్చు. బట్ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతిదీ ఆయుర్వేదిక్, ప్రతిదీ హోమియోపతి అని చెప్పి చాలా మిస్లీడింగ్ డాక్టర్స్ రావడం, వాళ్ళు వేరే వేరే ట్రీట్మెంట్స్ ఇవ్వడము, సో దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. జెన్యూన్ డాక్టర్ అయితే ట్రై చేయొచ్చు, బట్ తగ్గిపోద్ది, కంప్లీట్ గా తగ్గిపోద్ది, రాదు ఇది వాడితే అనేది అయితే ఉండదు. మనం తీసుకునే జాగ్రత్తలను బట్టే మళ్ళీ రావడమా లేదా అనేది డిసైడ్ అయింది.
ఓకే. ఇప్పుడు సోరియాసిస్ విషయంలోనే అంటే గ్రామంలో చూసుకుంటే కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. సో వారు చేయకూడని పనులేంటి? డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి?
ఓకే, మనం సోరియాసిస్ లో చేయకూడని పనులు అంటే ఒకటి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం తగ్గించాలి. ఎక్కువ ఇందాక చెప్పినట్టు ఎక్కువ రబ్ చేయడం, ఎక్కువ స్క్రాచ్ చేయడం, అంటే కొందరు ఇప్పుడు మన దువ్వెనతో గోకడం, కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేయడం, ఇచింగ్ వచ్చినప్పుడు అవి ఒకటి బాగా తగ్గించుకోవాలి. ఇంకోటి ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పి వేరే వేరే యాంటీబయాటిక్ వాడడం, వేరే వేరే సోప్స్ వాడడం అనేది జరుగుతూ ఉంటాయి, అవి కూడా అంతే బాగా తగ్గించాలి. సో అవాయిడ్ చేయాల్సినవి అయితే కనుక అలాంటి స్క్రాచ్ చేయడము, వేరే ఆయింట్మెంట్స్ వాడడము, వేరే ట్రీట్మెంట్స్ వాడడం అనేది బాగా తగ్గించాలి.
ఓకే. సోరియాసిస్ని నిర్లక్ష్యం చేస్తే అది ఎంత ప్రమాదకరంగా మారే ఛాన్స్ ఉంటుంది?
నిర్లక్ష్యం ఓకే, మనం ఇప్పుడు ఎలా చూసుకోవాలంటే సోరియాసిస్ నిర్లక్ష్యం కనుక చేస్తే సోరియాసిస్ పెరిగేది బాడీ మొత్తం ఒకటి. ఫస్ట్ జరిగేది ఏంటంటే బాడీ మొత్తం అవ్వడం ఒకటి. ఇందాక చెప్పినట్టు మనం దాంట్లోంచి బ్లడ్ రావడం, బ్లీడింగ్ అవ్వడం అనేది అవుతా ఉంటాయి. సోరియాసిస్ లాంగ్ స్టాండింగ్ సోరియాసిస్ అంటే లాంగ్ స్టాండింగ్ అన్ట్రీటెడ్ సోరియాసిస్ గురించి చెప్తున్నాను. లాంగ్ స్టాండింగ్ అన్ట్రీటెడ్ సోరియాసిస్ లో జాయింట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం, ఆర్థరైటిస్ రావడం, సోరియాటిక్ ఆర్థరైటిస్ అని చెప్తాం, అదొకటి.
ఓకే
ఇంకోటి నెయిల్స్ ఇన్వాల్వ్ అవ్వడం. సోరియాటిక్ నెయిల్స్ లో ఏంటంటే సోరియాసిస్ నెయిల్స్ డిస్ట్రోఫీ అంటాం మనం. అంటే నెయిల్ స్ట్రక్చర్ అంతా చేంజ్ అయ్యి మళ్ళీ నార్మల్ అవడానికి చాలా టైం పడుతుంది. ఇంకొక రేర్ కండిషన్ ఏంటంటే పస్టులర్ సోరియాసిస్ అని చెప్తాం. పస్టులర్ సోరియాసిస్ అంటే సేమ్ సోరియాటిక్ లీజన్స్ లో పస్ అండ్ పస్ ఫామ్ అయిపోద్ది. అది కొంచెం life threatening condition. So better early treatment is the best option.
Okay. ఒకవేళ పిల్లల్లో వచ్చే సోరియాసిస్ ఎలా ఉంటుందండి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yes అండి, పిల్లల్లో ఉన్న సోరియాసిస్ ఐడెంటిఫై చేయడం అనేది కొంచెం క్రిటికల్ కండిషన్. జనరల్ గా పేరెంట్స్ ఏం చేస్తారంటే రెడ్నెస్, పిల్లల్లో రెడ్నెస్ రావడం. రెడ్నెస్ అంటే యూజువల్ మనకి రెండు రకాలు ఉంటాయి. పిల్లల్లో కనుక చూసుకుంటే డైపర్ ర్యాష్ ఒకటి చూసుకుంటాం, ఇంకోటి చెమట పొక్కులు లెక్క చూసుకుంటాం. యూజువల్ గా ఈ రెండు కండిషన్స్ లో సోరియాసిస్ నెగ్లెక్ట్ చేసేసి ఏం కాదులే అన్నట్టు చూసుకుంటా ఉంటారు. సో పిల్లల్లో సోరియాసిస్ ఐడెంటిఫై చేయాలి. ఎలా ఐడెంటిఫై చేయాలంటే మనకి పెద్దల్లో ఉన్నంత క్లాసికల్ గా అయితే పిల్లల్లో ఏర్పడదు. పొట్టు రాలడం, నల్లగా ఉండి దాంట్లో పొట్టు రాలడం, బ్లడ్ రావడం అనేది ఉండదు. పిల్లల్లో కనుక మనం మేజర్ గా చూసుకుంటే కనుక ప్యాచెస్ ఉంటాయి, బట్ మోర్ రెడ్డిష్ ఉంటాయి. మోర్ రెడ్డిష్ ఉండిద్ది, లెస్ స్కేలీ ఉండిద్ది. Less scaly in the sense పొట్టు కొంచెం తక్కువ రాలిద్ది, పెద్దల్లో రాలినంత ఎక్కువ రాలదు. ఇంకోటి ఏంటంటే మనం జనరల్ గా చూసుకునేది పెద్దల్లో మన ఎక్స్టెన్సార్ సర్ఫేసెస్ లో ఎక్కువ వచ్చింది అని చూస్తాం సోరియాసిస్. ఎక్స్టెన్సార్ సర్ఫేసెస్ అంటే మో చేతులు, మో కాళ్ళు, అలాంటి ప్లేసెస్ అన్ని. పిల్లల్లో ఫ్లెక్చరర్ సర్ఫేసెస్ లో ఎక్కువ చూస్తూ ఉంటాం. Not like complete చూస్తామని కాదు, ఎక్కువ చూస్తూ ఉంటాం.
Okay
ఫ్లెక్చర్స్ అంటే మనకి ఎక్కడ ఆర్మ్పిట్స్ దగ్గర, థైస్, గ్రాయిన్స్ దగ్గర చూస్తూ ఉంటాం. స్కేలీ ఉంటాయి. ఎర్లీగా ఐడెంటిఫై చేసుకుంటే కనుక ఈజీగా ఉంటుంది పిల్లల్లో కానీ.
okay
so long standing, ఎక్కువ రోజులు తగ్గట్లేదు, క్రీమ్స్ వాడారు తగ్గట్లేదు అంటే కనుక నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు చెప్పినట్టు పిల్లల్లో సోరియాసిస్ అనేది తొందరగా ఐడెంటిఫై చేయడం మంచిది.
okay, thank you doctor గారు. అసలు సోరియాసిస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలు ఉంటాయి, తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన ప్రశ్నలు కూడా మంచి సొల్యూషన్ అందించారు. Thank you once again. ఇది వాళ్టి ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.